Amaravathi రాజధాని ప్రాంతాన్ని నుంచి మంగళగిరి నగరం గుండా విజయవాడ చేరేటువంటి వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలకు చెక్కు పెట్టడానికి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి E13 elevated corridor ghat road నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు కొండలను తొలుస్తూ యుద్ధ ప్రాతిపదిక మీద నిర్మాణ పనులు చేపడుతున్నారు. దాదాపు 385 కోట్ల రూపాయల వ్యయంతో రాజధాని ప్రాంతంలోనే మొట్టమొదటి భారీ పిల్లర్లతో ఈ ఘాట్ రోడ్ నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఈ రోడ్డు నిర్మాణం కనుక పూర్తయినట్టయితే అమరావతి రాజధాని నగరం వైపు నుంచి విజయవాడ చేరడానికి అటు సీడ్ యాక్సెస్ రోడ్డుతో పాటు మొట్టమొదటి ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో కొండ మధ్య భాగం నుంచి రాకపోకలు కొనసాగించడానికి సులభతరమైనటువంటి మార్గంగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే కొండను తొలిసే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. సాధ్యమైన త్వరలోనే ఈ యొక్క భారీ పిల్లల నిర్మాణానికి సంబంధించి కసరత్తు ప్రారంభించనున్నారు. ఇక అమరావతి రాజధాని ప్రాంతమైనటువంటి నీరుకొండ గ్రామ శివారు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క రోడ్ నెంబర్ 13 అనేటువంటిది మంగళగిరి మండలం ఎర్రబాలెం వరకు 7.5 కిలోమీటర్లు, అక్కడి నుంచి మరో 2.5 కిలోమీటర్లు అంటే ఎయిమ్స్ హాస్పిటల్కి ఉత్తరం వైపు ఉన్నటువంటి రెండు కొండల మధ్య 6 వరుసల ఘాట్ రోడ్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఇక ఈ రోడ్డు నిర్మాణంలో ఎంతో కీలకమైనటువంటి అంటే డీజీపీ ఆఫీస్ ప్రక్కనే సర్వీస్ రోడ్డు అనుకుని భారీ పిల్లల నిర్మాణ పనులు చేపట్టడానికి సంబంధించినటువంటి గ్రౌండింగ్ వర్క్ మొదలైంది. రానున్న కాలంలో ఇప్పుడున్నటువంటి సర్వీస్ రోడ్డు క్లోజ్ అవుతుంది. దాని ప్రక్కనే మరో సర్వీస్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టిన తర్వాత వాహనాలు రాకపోకలు కొనసాగించే విధంగా అధికారులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి అటు విజయవాడ వెళ్ళటం కానీ లేదంటే గుంటూరు వైపు వెళ్ళేటువంటి వారికి మాత్రం ట్రంపెట్ తరహాలోనే ఓ భారీ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఈ రోడ్డు నిర్మాణం ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా అటు విద్యార్థులు, వ్యాపారస్తులు, అదేవిధంగా రాజకీయ నాయకులు అందరూ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా అమరావతి నుంచి డైరెక్ట్గా విజయవాడ కానీ గుంటూరు కానీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా గమ్యస్థానానికి చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఇక మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామం శివారు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ 6 వరుసల రోడ్డు నిర్మాణానికి మధ్యలో అంటే డాన్ బాస్కో దగ్గర అడ్డంకిగా ఉన్నటువంటి రైల్వే ట్రాక్పై ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టడానికి కేంద్ర రైల్వే శాఖ ఇప్పటికే 112 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. ఇక అమరావతి రాజధాని అదేవిధంగా అటు గుంటూరు విజయవాడ నగరాలకు మధ్యలో కేంద్ర బిందువుగా ఉన్నటువంటి మంగళగిరి నగరం గుండా 3 కీలకమైనటువంటి రహదారులు అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు, అదేవిధంగా ప్రస్తుతం చెప్తున్నటువంటి ఎలివేటెడ్ క్యారిడార్ E13, అదేవిధంగా E15, ఈ 3 రోడ్ల నిర్మాణం విషయంలో మాత్రం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఎంత త్వరగా ఈ రోడ్డు నిర్మాణ పనులు పూర్తయితే అంత త్వరగా ఈ నగరానికి ట్రాఫిక్ కష్టాల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎయిమ్స్ హాస్పిటల్కు ఉత్తర వైపు ఉన్నటువంటి రెండు కొండల మధ్య దాదాపు 2.5 కిలోమీటర్ల పొడవుతో కొండలను తొలుస్తూ పగలు రాత్రి తేడా లేకుండా నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. పైనుంచి చూసినప్పుడు ఒకవైపు ఎయిమ్స్ హాస్పిటల్, మరోవైపు డీజీపీ ఆఫీసు, మరోవైపు తూర్పు బైపాస్ రోడ్డు ఎంతో సుందరంగా దర్శనమిస్తూ ఉంది. ఈ రోడ్డు నిర్మాణం పనులు పూర్తయిన తర్వాత ఈ రోడ్డుపై రాకపోకలు కొనసాగించేటువంటి అన్ని వర్గాల ప్రజానీకానికి మాత్రం తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డు, అదేవిధంగా శ్రీశైలం ఘాట్ రోడ్లు ప్రయాణిస్తున్నాం అనేటువంటి అనుభూతి మాత్రం తప్పనిసరిగా కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు.